మొట్టమొదటిగా పేరు నమోదు చేసుకున్నటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు డ్రాలో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ యొక్క ఎడ్ల పేర్లు కూడా దేశముదురు గబ్బర్ సింగ్ అండి. ఎవరైనా సరే మొదటి జత పదకొండు గంటలకు సిద్ధంగా ఉండాలి. మొదటి జత మొదటగా పేరు నమోదు చేసుకున్న వారు నాలుగవ జతగా సిద్ధంగా ఉండాలి. రెండవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ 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 పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం జిల్లా. మూడు మూడో పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఏడు.
ఒకటి నాలుగు ఒకటి ఏడు రాయవరం అనేవి.
నాలుగో పేరుగా నమోదు చేసుకున్నటువంటి సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మెట్ల రామసుబ్బారెడ్డి గారు, ఆర్ఎస్ రంగాపురం గ్రామం, బేతంచెర్ల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా. నెంబర్ వన్ దయచేసి మీరు పదకొండు గంటల సమయానికి సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఐదవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కొత్తపల్లి దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం ఫ్రమ్ కర్నూలు జిల్లా. ఆరు ఆరో పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం కేదర్ శర్వనారెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్య మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా. ఐదు. ఏడో పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీబీఆర్ బుల్స్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, పుల్లేటిపల్లి గ్రామం, సీకేపల్లి మండలం ఫ్రమ్ సత్యసాయి జిల్లా. ఎనిమిది. కమాండ్ పీబీఆర్ బుల్ చంద్రశేఖర్ రెడ్డి ఎనిమిదవ జత. దేవుని తీయండి. రెండు దేవుని చిట్టి రెండు. మొట్టమొదటి జత దయచేసి మీరు సిద్ధంగా ఉండాలి. పదకొండు గంటల సమయానికి మీ జతను కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. డ్రాలో మొట్టమొదటి జత శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మెట్ల రామసుబ్బారెడ్డి గారు, ఆర్ఎస్ రంగాపురం గ్రామం, బేతంచెర్ల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు దయచేసి మీరు పదకొండు గంటల సమయానికి సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండవ చిట్టి దేవస్థానం చిట్టి కాబట్టి మూడవ జత శ్రీ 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 పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం ఫ్రమ్ అనంతపురం జిల్లా. నాలుగవ జతగా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా, దేశముదురు గబ్బర్ సింగ్. ఐదవ జత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం కేదర శర్వనారెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్య మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా. ఆరవ జత శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కొత్తపల్లి దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం ఫ్రమ్ కర్నూలు జిల్లా. ఏడవ జత శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా. ఎనిమిదవ జత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీబీఆర్ బుల్స్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, పుల్లేటిపల్లి గ్రామం, సీకేపల్లి మండ- మండలం, సత్యసాయి జిల్లా. కమాండ్ పిబిఆర్ బుల్స్ చంద్రశేఖర్ రెడ్డి గారు, మాజీ సర్పంచ్, ఆత్మకూరు విలేజ్, అనంతపురం జిల్లా వారు ఆ యొక్క ఎనిమిదవ జతగా సిద్ధంగా ఉండాలి.
ఓకే.